మధుపాన ప్రియులకు గుడ్ న్యూస్. వీళ్ళు ఎవరా అని అనుకుంటున్నారా? తాగుబోతోళ్ళు. తాగుబోతోళ్ళు అని మనం అనకూడదు. ఎందుకంటే అటు తెలంగాణని కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ని కానీ లేదంటే దేశంలో చాలా రాష్ట్రాలని ఇంధనం నింపి నడిపిస్తున్న వాళ్ళు మందు బాబులు, మధుపాన ప్రియులు. అసలు వారి ఓటు లేకపోతే ప్రస్తుతం అధికారంలోకి వచ్చే పరిస్థితే లేదు. బీహార్లో అయితే నేను అధికారంలోకి వస్తే గంటలోనే మీకు మందు అందుబాటులో తీసుకొస్తా అని చెప్పేసి ఆ పీకే గారు హామీ కూడా ఇచ్చాడు. అలాంటి మధుపాన ప్రియుల్ని మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. వారి గౌరవానికి భంగం కలిగించే విధంగా వారు మాట్లాడకూడదు. అందుకని తాగుబోతులు అనకూడదు, ఆ పదాన్ని కూడా రద్దు చేయాలి. ఇక అసలు విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం పాలసీ వచ్చే నెల నాలుగో ఐదో తేదీ నుంచి అమల్లోకి రాబోతా ఉంది. ఈ లోపుగా టెండర్లో పిలవటం, బ్రాండ్స్ మంచి నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అందుబాటులో రాబోతా ఉన్నాయి. గతంలో రెండు వేల పంతొమ్మిది వరకు ఈ మధుపాన ప్రియులు ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ వాళ్ళ బాడీకి వాళ్ళ మైండ్ సెట్కి అనుకూలంగా ఒక బ్రాండ్కి అలవాటు పడి ఉంటారు. ఆ బ్రాండ్ తాగితే ఆ తృప్తే వేరు. అలాంటి బ్రాండ్లన్నీ తీసేసి బూమ్ బూమ్ అని, బుష్ బుష్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, నోబెల్ ప్రైజ్ అని, తుగ్లక్ అని, ఏపీ ట్వంటీ సిక్స్ అని రకరకాల బ్రాండ్లు పెట్టి రెండు లక్షల మంది యువతని సంపిపాను వింటున్నారు. కిడ్నీలు, లివర్లు మొత్తం కొట్టుకుపోయినాయి ఐదు సంవత్సరాల్లో. ఇంకా ఇప్పుడు డయాలసిస్ కేంద్రాలు పెట్టాలంటే ప్రతి నియోజకవర్గానికి, ఇదేందో ప్రతి గ్రామానికి వాటర్ ట్యాంక్ ఉండాలా, మంచినీళ్ళు ఏడవాలన్నట్టుగా ప్రతి నియోజకవర్గానికి డయాలసిస్ కేంద్రం ఏందో అర్థం కావడం లేదు. గతంలో ఒక హైదరాబాద్లోనే డయాలసిస్ కేంద్రం ఉండేది. సరే, ప్రతి జిల్లా కేంద్రంలో డయాలసిస్ కేంద్రం కూడా ఉండాలి. ఎందుకంటే మధుపాన ప్రియులు పిచ్చి పిచ్చి మందులన్నీ తాగి లివర్ల కిడ్నీలన్నీ పోగొడుతున్నారు కాబట్టి. ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీలో మందు ధరలు దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా పది రూపాయలు తక్కువే ఉండిపోతుంది. ఈ పిచ్చి మందులు క్వార్టర్ రెండు వందల యాభై అమ్ముతూ ఉంటే స్మగ్లింగ్ తెలంగాణ నుంచి, గోవా నుంచి, అటు యానం నుంచి, తమిళనాడు నుంచి, ఒరిస్సా నుంచి, ఎక్కడి నుంచి పట్టినా మద్యం స్మగ్లింగ్. ఇంక తుగ్లక్ నిర్ణయాలు ఎలానే ఉంటాయి. పొరుగు రాష్ట్రాల్లో మనకన్నా చాలా చౌకగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రం నుంచి పోటెత్తిద్ది ఏ వస్తువైనా. సరిహద్దుల్లో పెట్రోల్ బంకులన్నీ మూతపడేటట్టు చేశాడు తుగ్లక్. ఎందుకంటే కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్ కన్నా కూడా డీజిల్ ఆరు రూపాయలు తక్కువ, పెట్రోల్ ఐదు రూపాయలు తక్కువ. అటుంటే నూట యాభై కిలోమీటర్ల దూరంలో వాళ్ళంతా పోయి పోయించుకొచ్చుకుంటున్నారు. అట్లా చేసినాడు వీడు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో పొరుగు రాష్ట్రాలు, దేశంలో ఉండే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కాదు, రాష్ట్రాల కన్నా కూడా కొద్దిగా ఒక పది రూపాయలు తక్కువగా అన్ని బ్రాండెడ్ మందులు మాత్రమే, పిచ్చి మందులు ఇక ఉండవు. తొంభై తొమ్మిది రూపాయలకే చీప్ లిక్కర్ ప్రారంభించి నూట ఇరవై రూపాయలకి మంచి క్వాలిటీ మద్యం, బ్రాండెడ్ మద్యం క్వార్టర్ అందించబోతా ఉన్నారు. ఇక ఫుల్ బాటిల్ రేట్లు మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. రాబోయే రోజుల్లో ఏ ఏ బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లో రాబోతా ఉన్నాయి, ఆ రకరకాల మంచి మంచి బ్రాండ్లు, కింగ్ ఫిషర్ కానీ, ఆ బీర్లు కానీ, ఈ నాకౌట్లు కానీ, జానీ వాకర్లు కానీ, ఆ విస్కీలు, మంచి మంచి కంపెనీలు రాబోతూ ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో టెండర్స్ కాల్ చేయబోతూ ఉన్నారు. ఇక ప్రైవేటు వ్యక్తులు దాదాపు మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు లిక్కర్ షాపులు వేలం వేసుకుంటా వేలం వేస్తారు. ఆ వేలంలో ఒక్కో షాపు నలుగురు ఐదుగురు వాడుకోవచ్చు కలిసి. ఒక ప్రతి షాపులో నలుగురు ఐదుగురు ఉపాధి, అంటే దాదాపు పన్నెండు వేల మందికి ఉపాధి కూడా లభించబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో మద్యం ధరలు ఒక లిస్టు రిలీజ్ చేయబోతున్నారు, ఏ ఏ మద్యం ఎంత ధర అనేది. ఆ వివరాలు వచ్చిన తర్వాత మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.